మేము భోజనాలు ఆపేసాము, వేసారం ఆపేసాము. ఆపేసి భోజనం తింటున్నాం. తిని బయటకు రాగలో రాలేదు సార్. మేము కార్లు ఎక్కడానికి మన వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ తోటి ఆయన తరం కొని వెళ్తుంటే వాళ్ళు ఫోన్లు చేసి వేరే ఊళ్ళో గొడ్డలు అన్ని తెప్పించి మొత్తం గొడ్ల మీద వచ్చారు. మేము 3 కార్లకి ఎక్కడమ్మా మీకు ఇబ్బంది అవుతుందని శ్రీనివాసరెడ్డి అన్న చెప్పాడు. మేము ఎక్కి 3 కార్లు వచ్చిన వాళ్ళ కార్లు చిక్కుని వాళ్ళని కొట్టారు. గొడ్డళ్ళు మొత్తం తీసుకుని వచ్చారు. వాళ్ళు ఫోన్లు చేయబట్టే వచ్చారు. వాళ్ళు ఏరే ఊరు మామూలుగా రాలేదు, రౌడీలు అందరిని తీసుకొచ్చారు. మాకు అంత భయం వేసింది. 3 కార్లు వెళ్ళి వచ్చిన మాచర్ల వాళ్ళు ఆడ చిక్కిపోయారు. వాళ్ళ మీద దాడి చేశారు. వాళ్ళు చేసేవాళ్ళు ఆడాళ్ళ మీద చేయకపోతే బ్రహ్మాండంగా మేము చూస్తాం.
జననం నుండి మరణం వరకు జీవితమంతా జరిగేదేగా యుద్ధం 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 యుద్ధం. ఆత్మబలంతో ముందడుగేసి ఎప్పుడు నీవు గెలుపొందాలి. యుద్ధం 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 యుద్ధం. జననం నుండి మరణం వరకు జీవితమంతా జరిగేదేగా యుద్ధం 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 యుద్ధం. ఆత్మబలంతో ముందడుగేసి ఎప్పుడు నీవు గెలుపొందాలి. యుద్ధం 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 యుద్ధం. గుండెలో అలజడులే రేగిన జడవకులే, ధైర్యమే సదా నీకు సంపద, బాణమై దూసుకుపో. సుడిగాలి ఎదురైనా ఉప్పనే వస్తున్నా, ఆగకే క్షణం సాగని రణం, శౌర్యమిక నీ నేస్తం. నీ పిడికిలి బిగించి నువ్వెదురనితే పిడుగులు సైతం తడబడిపోవా. యుద్ధం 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 యుద్ధం. ఆత్మబలంతో ముందడు వేసి ఎప్పుడు నీవు గెలుపొందాలి. యుద్ధం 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 యుద్ధం.
నీ నీడ నిన్నే చూసి ఎగతాళి చేసేస్తున్నా, నిరతము నీ దారంతా ఆపదలు ఎదురవుతున్నా, కొత్తగా ఎత్తులు వేసి తెలివిగా ఎదిరించాలి. దిగువతో ముందుకు వెళ్ళి నీ జోరు చూపించి చెండాడాలి. సాధించాలని పట్టుదలుంటే సాధించలేనిది ఏముంటుంది? యుద్ధం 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 యుద్ధం. ఆత్మబలంతో ముందడుగేసి ఎప్పుడు నీవు గెలుపొందాలి. యుద్ధం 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 యుద్ధం. నమ్మకం ఆయుధమైతే కలలు ఫలించును సత్యం. ఎవ్వరేమనుకుంటున్నా నీ దారి నీదే నిత్యం. నేటి నీ అవమానాలే రేపటి బహుమానాలు. నీకు ఒక రోజొస్తుంది, ఆ రోజు లోకం నిన్ను పొగిడేను. అరనత్తలు కోటి ఊళ వేసిన సింహ గర్జనకు సాటి అగునా యుద్ధం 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 యుద్ధం. ఆత్మబలంతో ముందడుగేసి ఎప్పుడు నీవు గెలుపొందాలి.